గేటేశారా?
గేట్ వేశారు కాబట్టి కదయ్యా బస్సు ఆగింది.
అంత కోపడుతుంటే బాబు.
మరి కోపడగా ముందేమో వాళ్ళు మూట పెట్టావు, తర్వాత ఏమో నువ్వు కూర్చున్నావు, చేతిలో మళ్ళీ జాంకాయ ఒకటి.
రైలు వస్తుందంటారా?
రైలు వస్తుంది కాబట్టే కదయ్యా గేట్ వేసింది.
ఏంటంటే కోపడతారు?
ఏంటి కోపడేది?
ఏమన్నా మేము ఇరుకుపాలెం వాళ్ళు అంటే ఎక్కడికక్కడ ఉంది మీకు. అంటే రైలు వచ్చినప్పుడు గేట్ ఎత్తారంటారా, గేట్ వేసినప్పుడు రైలు వస్తుంటారా?
బస్సు వస్తే గేట్ వేస్తారు, రైలు వస్తే గేట్ తీస్తారు.
అంత చమత్కారం ఎందుకులేండి. అంటే సర్కార్ అంటారా, మేలు అంటారా?
అంత అవసరం అది?
అవసరం.
సర్కార్ అయి ఉంటుంది.
ఏంటి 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 సర్కార్ అదే, సర్కార్ అదే, సర్కార్ చూడు కొట్టాలా చంపేయాలి నిన్ను.
కొడతావేంటి? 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 అసలు కొడతావేంటి? కొడతావేంటి? చేయి చేసుకుంటే బాగుండదు చెబుతున్నా.
అంటే ఏంటి ఏంటి సర్కార్ అదే?
ఏంటది? ఎవరు తెలుసు?
సర్కార్కి ఎన్ని పెట్లు ఉంటాయి తెలుసా నీకు?
నాకు తెలీదు.
తెలీదా?
తెలీదు.
ఇంత చదువుకున్నా సర్కార్కి ఎన్ని పెట్లు ఉంటాయి తెలుసా నీకు? 8 పెట్లుంటాయి, లెక్క పెట్టు. రైలు వస్తుందట.
రాదు, విమానం వస్తుంది.
ఏంటి
ఇది కొడతావేంటి? ప్రతిసారి కొడతావేంటి?
ఇరుకుపాలెం వాళ్ళంటే ఎగసగల నీకు? రైలు వస్తుందంటే విమానం వస్తుందంటవా? ఏ రైలు వస్తుందో చెప్పు. ఏంటి ఇట్టి ఇట్టి ఏ మాట్లాడవా?
కొడతావే నువ్వు? కొడతావేంటి?
లేకపోతే లేకపోతే ఇట్టి ఇట్టి అంటే ఏ మాట్లాడవా?
ప్రతిసారి కొడతావేంటి?
చూ చెప్పు.
1, 2, 3, 4, 5, 8 పెట్టెలు సర్కారు. మళ్ళీ కొడతావేంటి? నువ్వే చెప్పింది 8 పెట్టెలు ఉంటే సర్కారు అని.
ఏంటి 8 పెట్లున్న ప్రతి సర్కారే అవుతా?
మరి?
అది గూడ్స్.